రచిత, లంచ్కి ఏం తెచ్చుకున్నావు? ఏముందే రోజు ఆకులు అలములు, డైటింగ్లో ఉన్నా కదా. సరే కానీ నువ్వేం తెచ్చుకున్నావే? నేను ఈరోజు falafal తెచ్చాను. అబ్బా, చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయి. ఈరోజు స్వాప్ చేసుకుందామా లంచ్ బాక్స్ని ప్లీజ్? నో వే, నీ ఆకులు అలంలు ఎవరు తింటారు బాబు? అయినా నువ్వు ఈ మధ్య రైస్ తెచ్చుకోకుండా ఇటువంటివి తెచ్చుకుంటున్నావేంటి? నా డైటింగ్ని పాడు చేయడానికా? పిచ్చిదానా, డైటింగ్ అంటే కడుపును కాల్చుకోవడం కాదు. సరైన టైంలో సరైన మోతాదులో తింటే, సరైన పోషకాలని సరైన మోతాదులో తింటే సరిపోతుంది. ఇగో స్వాప్ చేసుకుందాంలే ఈ రోజుకి, నాకు అరగదు మళ్ళీ. ఇదే సేమ్ రెసిపీని డీప్ ఫ్రై కాకుండా ఎయిర్ ఫ్రైలో చేసుకుంటే నీకు ఇది వెయిట్ లాస్కి కూడా పనిచేస్తుంది. సరేనా? ఈ వీడియోని సోషల్ మీడియాలో పెడతాను చూడు. అబ్బా, ఎంత టేస్టీగా ఉంది, thank you so much. సరే కానీ ఇంటికి వెళ్ళి కాస్త బాడీకి యాక్టివిటీ ఉండేలాగా పని చేయి. సరే కానీ హమ్మస్ ఎలా ఉంది దాంతోపాటు? అబ్బా, ఇది కూడా సూపర్ హైలైటే. హమ్మస్ చేసుకోవడానికి తహీనీ ఇంపార్టెంట్. ఈ తహీనీ కోసం వేయించుకున్న నువ్వులు సాల్ట్ వేసి ముందుగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ వేసుకొని నిమ్మకాయ రసం పిండి మెత్తగా ప్యూరేలాగా చేయండి. ఇప్పుడు దీంట్లోకి బాయిల్ చేసుకున్న చెనాని వేసి మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తయారు చేసుకున్న హమ్మస్ falafal కాంబినేషన్ అద్దిరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.